అరవై లీటర్ల మిశ్రమంలో పాలు నీళ్ళ మధ్య నిష్పత్తి త్రీ is to two అంట ఫ్రెండ్స్. ఫస్ట్ మనం పాలు ఎన్ని లీటర్లో వాటర్ ఎన్ని లీటర్లో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు త్రీ is to two కదా ఫ్రెండ్స్, అంటే టోటల్ ఎంత ఫ్రెండ్స్? ఫైవ్ కదా. ఈ ఫైవ్ అనేది సిక్స్టీ లీటర్స్గా ఫ్రెండ్స్. ఈ సిక్స్టీ లీటర్స్లో మిల్క్ ఎంత వాటర్ ఎంత చూద్దాం. ఇప్పుడు మిల్క్ నిష్పత్తి త్రీ, వాటర్ నిష్పత్తి టూ. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు five one sir five twelve sir, so twelve three sir thirty six milk అంట. ఇంకా థర్టీ సిక్స్టీ నుంచి థర్టీ సిక్స్ తీసేస్తే ఎంత ఫ్రెండ్స్? ట్వంటీ ఫోర్ వాటర్ అంట. లేకపోతే twelve two sir twenty four అన్న. ఇప్పుడు ఏమంటున్నాడు ఫ్రెండ్స్? మరో నాలుగు లీటర్ల పాలు కలిపినా అంటున్నాడు. మరో మరో నాలుగు లీటర్లు ఈ థర్టీ సిక్స్కి ఫోర్ కలిపినాం, ఫోర్ కలిపినా ప్రస్తుతం పాలు నీళ్ళ మధ్య నిష్పత్తి ఎంత? ఇది యాడ్ చేశాక ఈ రెండింటి మధ్య అంటే మిల్క్ వాటర్ మధ్య నిష్పత్తి ఎంత అంటున్నాడు friends. So thirty six plus four ఎంత ఫ్రెండ్స్? ఫార్టీ కదా. ఈ ఫార్టీకి ఇప్పుడు ఈ ట్వంటీ ఫోర్కి నిష్పత్తి ఎంత అంటున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు eight five sir eight three sir అంటే ఎంత ఫ్రెండ్స్? ఫైవ్ is to త్రీనే కదా. Option B five is to three.